Hello friends, welcome to super ideal crafts and food blogs. ఈరోజు మీకు నేను లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని, ఇది ఎంతో మహిమగల టెంపుల్, చూపించబోతున్నాను. చూసేద్దాం రండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేసి ఇక పూజా కార్యక్రమాలన్నీ చేసేసుకొని మేము స్టార్ట్ అయ్యే లోపల 4:30, 4:40 అలా అయింది. అప్పుడు స్టార్ట్ అయిపోయాము. రోడ్డు అంతా ఫుల్గా మంచు ఆ విధంగా ఉంది. నార్మల్గా అయితే మేము ఫ్రైడే నైట్ వెళ్ళేసి అక్కడే నిద్ర చేస్తే ఇంకా మంచిది, కానీ మాకు కుదరలేదు. అందుకనే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నేను క్లియర్గా మొత్తాన్ని చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవస్థానం చాలా బాగుంటుంది, చాలా మహిమగల దేవస్థానం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉండే దేవస్థానం. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా విలేజ్ నుంచి మాలకొండకు ఒక 75-70 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందంట. కానీ మాకేమో ఒక 4 అవర్స్ పట్టింది. అంటే నిదానంగా వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి ఫుల్గా మంచు. అప్పటికి 8, 8:30 అవుతున్నా ఇంకా మంచుతోనే ఉంది. ఈ డ్యామ్ రాళ్ళపాడు ప్రాజెక్ట్, ఇది కొత్తగా కట్టించారు. దీనికంటే ముందు అది ఓల్డ్ది, మా చిన్నప్పటి నుంచి దాన్ని అయితే చూస్తున్నాము. ఇది కొత్తగా కట్టినట్టున్నారు. ఇది ఓల్డ్ది. ఇంకా మాలకొండకైతే మా ఫ్యామిలీ కదిలాము. నేను మా నాన్న బైక్లో వెళ్తే మా అమ్మ మా అన్నయ్య ఇంకొక బైక్లో వచ్చేసారు. మేము మాలకొండకు వెళ్ళి మ్యాక్సిమం ఒక 5 ఇయర్స్ అవుతుంది. సో అందుకే ఫ్యామిలీగా అయినా వెళ్దామనేసి వెళ్తున్నాము. మేము మా విలేజ్ నుంచి కలిగిరి, మొగల్చెర్ల అటు సైడ్ నుంచి అయితే వెళ్తాము. ఇటు దత్తాత్రేయ స్వామి స్ట్రైట్గా వెళ్తేను, ఇటు తీసుకుంటేను మనకు మాలకొండ వస్తుంది. మ్యాక్సిమం ఆల్మోస్ట్ వచ్చేసాము దగ్గరికి. ఇదంతా ఏదో డబుల్ రోడ్ వేస్తున్నట్టున్నారు. అక్కడ దూరంగా కనిపించే కొండ అదే మాలకొండ. ఇదంతా కింద, అంటే మాలకొండ కింద ఏదైనా షాప్స్ అవి ఉంటాయి.
ఇంకా కింద నుంచి పైకి వెళ్ళే ముందు ఇక్కడే టెంకాయలు అవి తీసుకెళ్తే మంచిది. అక్కడ పైకి వెళ్తే ఫుల్ రేట్లు ఉంటాయి. సో అందుకే ఇక్కడ తీసేసుకుంటాం మేము. ఇదంతా మాలకొండ కింద. ఇక్కడ టెంకాయలు తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. కొండపైకి వెళ్ళాలంటే మెట్ల మార్గం నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ అప్పుడే మాకు లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా బైక్లో వెళ్ళిపోయాము. ఇక్కడ స్టార్టింగ్ టికెట్ తీసుకొని ఇంకా మన కొండను ఎక్కేయడానికి రౌండ్గా చుట్టూ చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళాము. చాలా భయం వేస్తుంది, అలాగే బాగుంటుంది కూడా. పైకి వెళ్ళే కొంది గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళిపోతే మాలకొండ స్వామిని తలుచుకున్నట్లుగా ఉంటుంది. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. నాకు తెలిసినంత వరకు చెప్తాను, ప్రతి ఒక్కదాన్ని బాగా చూపిస్తాను. టోటల్గా వీడియో మొత్తం చూసేయండి, అదేవిధంగా లైక్ చేయండి. కొండ ఎక్కేటప్పుడు ఈ కొండ తిరుమల అంత పెద్ద కొండ కాకపోయినా అదేవిధంగా రౌండ్ రౌండ్గా చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళాలి. కానీ దానికంటే ఇది కొంచెం చిన్న కొండ. మనం ఫైనల్గా కొండపైకి వచ్చేసాము. ఇప్పుడు చూసుకున్నట్లయితే స్ట్రైట్ రోడ్డు ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి మన బైక్ని పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్దాం రండి. చూశారు కదా, శ్రీ మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇక్కడంతా పొంగళ్ళు పెట్టుకునేది. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ కళ్యాణ మండపాలు ఉంటాయి, అంటే ఎవరైనా కళ్యాణం చేసుకోవడానికి. దాని కిందనే అన్నదాన సత్రం ఉంటుంది. ఇది మనం ఎంట్రన్స్లో. అప్పటికి ఇప్పటికీ మాలకొండ చాలా డెవలప్ చేశారు, చాలా బాగుంది. ఎక్కడ ఎండ తగలకుండా అన్నిటికీ రేకులు షెడ్ వేసేశారు. ఇక్కడైతే స్వామివారికి తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు ఇక్కడే గుండు చేపించుకుంటారు. ఇంకా లోపలికి వెళ్ళే కొంది చిన్న చిన్న ఆలయాలు అవి సందర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారి ప్రసాదం లడ్డు కౌంటర్ ఉంటుంది. పొంగళ్ళు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా రూమ్ ఉంది, కానీ ఇది గొడుగు కొండ. అంటే పొంగళ్ళు పెట్టుకున్న వాళ్ళంతా నైవేద్యము ఇక్కడ పెట్టుకొని దండం పెట్టేసుకుంటారు. పొంగలి రూమ్లో పెట్టుకునే కంటే ఇక్కడ ఈ కొండ కిందనే పెట్టుకొని నైవేద్యం సమర్పించుకుంటే మంచిదనేసి.
ఇంకా అమ్మ పొంగల్ని స్టార్ట్ చేయడానికి మనం నీళ్ళల్లో మునిగేసి రావాలి. ఆ తర్వాత ఇంకా పొంగల్ని స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ అందరూ స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని వెళ్తుంటే ఇక్కడి నుంచి కోతులు వచ్చి తినిపోతూ ఉన్నాయి. ఈ ఆలయం శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు. సో ఆ రోజు బాగా చేస్తారు పూజలన్నీను. ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు. ఇంకా పొంగలికైతే పొంగొచ్చేసింది. అప్పుడు పొంగలికి ఒక టెంకాయని కొట్టేశారు. మేము నాన్న అన్నయ్యకు తలనీలాలను స్వామివారికి సమర్పించుకోవడానికి అక్కడికి వెళ్ళిపోయాము. నాన్న అన్నయ్య ఏమో తలనీలాలు సమర్పించేశారు, నేనైతే కత్తెరలు ఇచ్చాను. ఇక తలనీలాలు సమర్పించుకున్న తర్వాత కోనేరులో స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసారు. ఇక్కడ ఇవన్నీ పూజ సామాను కావాల్సిన వాళ్ళు ఇక్కడ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఏదన్నా షాప్ పెట్టుకోవాలన్నా వీళ్ళకి జీవనోపాధిగా శనివారం మాత్రమే ఉంటుంది. మిగతా రోజులన్నీ క్లోజ్ చేసేసి ఉంటారు. ఇంకా నాన్న వాళ్ళు రెడీ అయిపోయి వచ్చారు. అలా స్వామివారి నామాన్ని పెట్టుకొని రెడీ అవ్వారు. మేము రెడీ అయ్యేసి వచ్చి స్వామివారికి ముందుగా పెట్టుకున్న పొంగల్ని సమర్పించేసుకున్నాం. ఇంకా పూజ చేసేసుకొని స్వామివారికి టెంకాయ కొట్టుకొని దర్శనానికి బయలుదేరాము. ఇలా ముందుకు వెళ్ళి మేమైతే అప్పటికే లేట్ అయిపోయింది. సో ఉచిత దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. ఆ రోజు టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. టోటల్ 4 మెంబర్స్ కాబట్టి 400 అయింది. ఇంకా అలా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. ముందుగా ఈ విధంగా ఇంకా లోపల ఏం తీయలేకపోయాము, మొబైల్స్ అన్నీ ఆఫ్లో పెట్టుకోవాలి. ఇక అరగంటకి లోపలికి వెళ్ళిపోయాము. స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాక ఇక్కడ మధ్య మధ్యలో శివాలయం ఇక్కడ ఉంది. అన్ని గుళ్ళు చూసుకొని దర్శించుకుంటూ కొండపై నుంచి కిందకు చూస్తుంటే వ్యూ చాలా బాగుంటుంది. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఇప్పుడు మనం వెళ్ళబోయేది లక్ష్మీదేవి అమ్మవారు. ఈ కొండ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, బాగా చూపిస్తాను.
ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఇది ఎంట్రీకి, ఇందాక చూపించింది ఎగ్జిట్. ఈ కొండ మీద లక్ష్మీదేవి అమ్మవారు మాత్రమే ఉంటుంది. ఈ కొండకు ఒక చిన్న కథ ఉంది. లక్ష్మీదేవి అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి కోపంతో ఈ కొండ మీదకు వచ్చింది అనేసి అంటుంటారు. ఈ కొండ ఎలా ఉంటుందంటే సన్నటి చీలికగా చిన్న చిన్న మెట్లతో అసలుకి ఎవరు పట్టరేమో అన్నట్లుగా ఉంటుంది. అయినా ఎంత లావున్న వాళ్ళైనా ఈజీగా పైకి వెళ్ళిపోతారు. ఇంకా అలా చూసుకుంటే చిన్న చిన్న మెట్లతో చాలా బాగుంటుంది. ఇంకా అలా పైకి వెళ్ళే కొద్దీ కొద్దిగా పెద్ద మెట్లు వచ్చేస్తాయి. అంటే ఆల్మోస్ట్ అమ్మవారి దగ్గరికి వచ్చేసినట్లే. పైన ఇంకా వీడియో తీయలేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమ్మవారు ఒక్కటే ఉంటారు. ఇంకా ఈ క్యూలో నిలబడి అమ్మవారిని దర్శించేసుకోవాలి. పైనుంచి చూస్తుంటే కింద చాలా బాగా కనిపిస్తుంది వ్యూ అంతా. ఇక్కడ చెట్టు ఉంది. అక్కడ ఎవరైనా బిడ్డలు లేని వాళ్ళు, ఎవరైనా మొక్కుబడి ఉండేవాళ్ళు ఏదన్నా కట్టుకుంటే కోరిక నెరవేరుతుందని నమ్మకం. పైనుంచి కిందకు చూస్తుంటే వ్యూ చాలా బాగుంది. ఈ మాలకొండ మీద అయితే శనివారం శనివారం చాలా చాలా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి. ఇక్కడ ముహూర్తాలు అవసరం లేకుండానే ఈ టెంపుల్ మీద చేసేస్తారు. ఇంకా మేము కిందకి ఎగ్జిట్ నుంచి వచ్చేస్తున్నాము. ఇంకా అలా అందరం కొంచెంసేపు కొండ మీద కూర్చొని కిందకి దిగితే మంచిదనేసి దిగేసి వస్తున్నాము. ఇక్కడ కోతులన్నీ ఒక చిప్పేస్తే అన్ని కోతులు పరిగెత్తాయి. ఇంకా కొండ మీద అన్ని ఫొటోస్ తీసుకునే వాళ్ళ ఫొటోసు అన్నీ. ఇలా మేము ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చేసాము. ఈ వెహికల్ టెంపుల్ తరపున ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే నడవలేకుండా ఉండే వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది. ఇంకా అలా ఒకసారిగా వీడియో తీసేసాను. ఇక్కడే గోమాత ఉంది, దర్శించుకొని వచ్చేసాం.
ఇంకా పైనుంచి స్టార్ట్ అయిపోయి కిందికి వచ్చేసాం. పైనుంచి వచ్చేటప్పుడు చాలా నిదానంగా జాగ్రత్తగా రావాలి. కిందికైతే వచ్చేసాం. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, మేమేం తీసుకోలేదు. ఇక్కడ వీడియో కూడా తీయలేకపోయాను. Okay, like, share, subscribe.